Hello everyone, welcome to Thindham Ra.
అమృతంలా కరిగిపోయే పెరుగు ఆవడలు ఈజీగా, టేస్టీగా, అలాగే మెత్తగా రావాలంటే ఏ టిప్స్ పాటించాలో ఈ వీడియోని చూడండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ పెరుగు ఆవడికి పెరుగు తాలింపు ఎలా చేయాలో చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పోపు సామాన్లు బాగా వేగిన తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఎంత వేగిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో కమ్మగా చిక్కగా ఉండే మజ్జిగ పోపు సామాన్లు అంతా చల్లారిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. ముందుగా ఒక గ్లాసు మజ్జిగ వేసుకుని బాగా పోపు సామాన్లో కలుపుకోవాలి. పోపు చల్లారిన తర్వాత మజ్జిగ కలుపుకోవాలండి. ఇలా ఇక్కడ అయితే నాకు మూడు గ్లాసులు మజ్జిగ వేసుకున్నాను. సాల్ట్ సరిపోలేదు, మరి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఆవలను చేసుకునేటప్పుడు కమ్మటి పెరుగు తీసుకుంటే బాగుంటుందండి. కమ్మటి పెరుగుని కొంచెం వాటర్ పోసి మజ్జిగలా చిలుకుకోవాలి, చిక్కగా ఉండాలండి మజ్జిగ. తర్వాత దీనిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మినపప్పు నాలుగు గంటలు బాగా నానబెట్టుకుని రుబ్బు ఉంచుకుని దాంట్లో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కలుపుకోవాలి. తర్వాత అరిటాకు పైన మీకు నచ్చిన సైజులో గారెల్లా ఒత్తుకుని ఈ గారెల్ని మరుగుతున్న నూనెలో వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. మీ కడాయిలో ఎన్ని గారెలు పడతాయి అన్ని గారెలు వేసి వేయించుకోవాలి. ఈ గారెలు వేసిన వెంటనే కదపకూడదు. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. చక్కగా చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా మీకు నచ్చిన సైజులో గారెల్లా వేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఇలా ఈ సైజులోనే గారెలు వేసి పెట్టుకోవాలి. మనం కమ్మటి పెరుగు వాడుతున్నామండి ఈ గారెలకి. చక్కగా చాలా రుచిగా ఉంటుంది, కమ్మ కమ్మగా చాలా బాగుంటాయి. పండగలకి ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా ఆవడలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మొత్తం గారెలన్నీ ఇలా వేయించి తీసి పక్కన పెట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఈ గారెలు కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం పెరుగును తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ పెరుగులో ఒక్కొక్క గారెని చెప్పుని వేసుకోవాలి. మీ పెరుగులో ఎన్ని గారెలు పడతాయి అన్ని గారెలు వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి కాకుండా పక్క పక్కన వచ్చేలాగా గారెలన్నీ వేసుకోవాలి. ఒక పది నిమిషాలు గారెలు బాగా నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. చక్కగా పెరుగంతా గారెలు పీల్చి మెత్తగా చాలా రుచిగా ఉంటాయండి ఆవడలు. వీటిని ఆవడలు, పెరుగు గారెలు అని కూడా అంటారండి.
పెరుగులోని ఆవళ్ళు వేసాం కదండి, చక్కగా బాగా పీల్చుకుని కమ్మగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ ఆవళ్ళన్నీ పెరుగులో వేసిన తర్వాత మూత పెట్టాలి. ఒక అరగంట పోయిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చక్కగా పెరుగు అంతా ఎలా పీల్చిందో చూడండి, ఎంత మెత్తగా వచ్చాయి ఆవళ్ళు. చూస్తే నోరు ఊరిపోతుంది కదండి. నేను తాలింపు పెట్టి పెరుగు వేసాను కదండి, ఆ పెరుగు అయితే ఆవళ్ళు కరెక్ట్గా సరిపోయింది. నొక్కుతుంటే చూడండి ఎంత స్పాంజీలా వచ్చాయో. తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే పైన క్యారెట్ తురుము కానీ ఇలా బూందీ కానీ వేసి సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో రుచిగా ఉండే పెరుగు ఆవళ్ళు చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారితో సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. అందరూ లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. Thank you. మా ఛానల్ మీరు ప్రోత్సహించండి.